శాసన మండలిలో కోవిడ్ పాండమిక్లో విదేశీయ విద్యను అనుభవిస్తున్న ఎంబీబీఎస్ చదువుతున్న విద్యార్థులకు ఎగ్జామ్షన్ ఇవ్వాలని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కోరారు. ఇది అభ్యంతరకరమని, వారు తమ పిల్లలేనని, దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేమని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అన్నారు. ఈ నేపథ్యంలో ఇరువురు మధ్య వాడి వేడి చర్చ కొనసాగింది.
వైద్య విద్యకి ఎంత ప్రాధాన్యత ఉందో ప్రతి స్టూడెంట్ కూడా వాడికి ఒక కల, నేను డాక్టర్ కావాలా అన్న ఆలోచనతో చిన్నప్పటి నుంచి కూడా ఆ యాంబిషన్తో చాలామంది విద్యార్థులు చదవడం కూడా జరుగుతుంది. అయితే మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ తక్కువ సీట్స్ మెడికల్ విభాగంలో ఉన్నందువల్ల కొంతమంది ఫారిన్కి వెళ్ళి చదివే స్టూడెంట్స్ ఈరోజు మనకి ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎక్కువగా ఉంటా ఉన్నారు. అయితే సుమారుగా ఏడు వందల మంది విద్యార్థులకు సంబంధించి వారి భవిష్యత్తుకు సంబంధించి గత సంవత్సరం రోజుల నుంచి కూడా వారు ఏ విధంగా టెన్షన్ పడతా ఉన్నారు, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, రోడ్డు మీద పడి వాళ్ళు ఏ విధంగా ధర్నాలు చేస్తూ ఉన్నారు అన్నది ఈరోజు మనం గమనిస్తూ ఉంటే చాలా బాధాకరం అనిపిస్తుంది. నేను ఈ పరంగా ప్రభుత్వానికి ఒక రెండు పాయింట్స్ని కూడా మీ దృష్టికి కూడా తీసుకొని వస్తాను అధ్యక్ష. ఒకటి, ఈ విధంగా ఫారిన్లో చదివే స్టూడెంట్స్ని ఎఫ్ఎంజీలు అంటారు, ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ అంటారు. దీనికి సంబంధించి ఒకవేళ కనుక ఫారిన్లో కనుక వాళ్ళు కనుక చదివి ఉంటే, ఎంబీబీఎస్ కనుక పూర్తి చేస్తుంటే వాళ్ళు ఇండియాకు వచ్చిన తర్వాత వాళ్ళకి ఎలిజిబిలిటీ రావాలా అంటే ఇక్కడ ఎఫ్ఎంజిఈ అనే ఒక ఎగ్జామ్ రాయాలి. ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్ అనే ఎగ్జామ్ని ఒకటి రాయాల్సి వస్తుంది. అది రాసిన తర్వాత అది కనుక క్వాలిఫై అయితే వన్ ఇయర్ ఇంటర్న్షిప్ తీసుకొని ఆ తర్వాత పర్మనెంట్ రిజిస్ట్రేషన్ తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇది రెగ్యులర్గా జరిగేటువంటి ప్రాసెస్, ఆ విధంగా అందరూ కూడా చేస్తూ ఉంటారు. అయితే కోవిడ్ పాండమిక్ వచ్చిన తర్వాత అన్ని దేశాల్లో ఉండేటువంటి స్టూడెంట్స్ని వాళ్ళ స్వదేశానికి పంపించేసే క్రమంలో ఇక్కడ ఎంబీబీఎస్ చదువుతున్న, ఫారెన్లో చదువుతున్నటువంటి ఎంబీబీఎస్ స్టూడెంట్స్ని కూడా మన దేశానికి పంపించడం జరిగింది. మనం కూడా వాళ్ళని పిలిపించేసుకున్నాం. ఆ క్రమంలో ఒక ఏడు వందల మంది స్టూడెంట్స్ దాకా ఫారెన్లో చదువుతున్నటువంటి ఎంబీబీఎస్ స్టూడెంట్స్ మన దేశానికి వచ్చేయడం కూడా జరిగింది. ఈ క్రమంలో ఎన్ఎంఈ ఎన్ఎంసి ఆ రోజు చెప్పింది ఆన్లైన్ క్లాసెస్కి ఎలిజిబిలిటీ ఉంటుంది అని చెప్పి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవైన నేషనల్ మెడికల్ కమిషన్ అన్నది ఒక సర్క్యులర్ కూడా రిలీజ్ చేసింది. ఆ తర్వాత మరలా వాళ్ళు ఇంకొక సర్క్యులర్ కూడా రిలీజ్ చేసినారు. టూ థౌజండ్ ట్వంటీ వన్ తర్వాత సర్క్యులర్ని రిలీజ్ చేసినారు. ఏమని రిలీజ్ చేసినారంటే దాంట్లో ఎక్కడైతే ఈ స్టూడెంట్స్ ఫిజికల్గా క్లాసెస్ మిస్ అయి ఉంటారో వాటన్నింటిని కూడా కాంపెన్సేట్ చేయమన్నారు. అంటే sufficiently compensated classes in physical onsite in lieu of the online classes and subsequently passed exam అని ఇచ్చారు. అంటే ఆన్లైన్లో క్లాసెస్ కనుక విను వినుంటే దాన్ని అక్కడికి వెళ్ళిన తర్వాత కాంపెన్సేట్ చేయమని చెప్పారు క్లాసెస్ని. ఆ విధంగా ఒక నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే దీనికి సంబంధించి వీళ్ళందరూ కూడా మళ్ళీ ఫారిన్కి వెళ్ళి అక్కడ ఫైనల్ ఇయర్ కానీ థర్డ్ ఇయర్లో కానీ మళ్ళీ రిటర్న్ వెళ్ళిన తర్వాత ఆ క్లాసెస్ అన్నింటిని కూడా కాంపెన్సేట్ చేయడం జరిగింది. అంటే ఆ క్లాసెస్ని వినడం కానీ అవన్నీ కూడా అవన్నీ కూడా జరగడం జరిగింది. ఆ విధంగా కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళు కన్ఫర్మేషన్ లెటర్స్ కూడా అక్కడి నుంచి తీసుకున్నారు. అంటే ఫిజికల్గా మేము అన్నీ కూడా కంప్లీట్ అయినాయని. అంటే ఏమని ఇచ్చినారు వాళ్ళు? Successfully compensated all the practical studies which he has missed during the pandemic period in physical form and also has given the final exams in the in person offline mode అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అక్కడ కన్ఫర్మేషన్ లెటర్స్ కూడా తీసుకొని మన ఇండియాకి కూడా రావడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వీళ్ళు చేస్తున్నటువంటిది మన ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ చేస్తున్నటువంటిది ఏంటంటే అధ్యక్ష, ఎక్కడ కూడా లేదు. నేను మీకు ఎగ్జాంపుల్స్ కూడా నేను అవన్నీ కూడా తీసుకొని వచ్చినాను ఈరోజు. ఎక్కడ కూడా మిగతా స్టేట్స్ అన్నింటిలో కూడా లేని విధంగా మన స్టేట్స్లోనే ఏదైతే ఎన్ఎంసీ ఒక రూల్ పాస్ చేసింది, ఈ కాంపెన్సేట్ చేయమని చెప్పింది క్లాసెస్ అన్న దానికి వీళ్ళు అర్థం ఏం తీసుకుంటారంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఇయర్ని కాంపెన్సేట్ చేయమంటారు. అంటే క్లాసెస్ని కాంపెన్సేట్ చేయమని చెప్పి ఎన్ఎంసీ ఇచ్చిన దాన్ని ఆ ఇయర్ని అంటే ఒక ఇయర్ అడిషనల్గా చదవాలా అంటారు. అక్కడ వీసా తీసుకొని ఇంకొక ఇయర్ చదవడానికి వీలు కాదు కాబట్టి అడిషనల్గా వన్ ఆర్ టూ ఇయర్స్ అంటే ఆ వన్ ఇయర్కి దాటి ఒక టూ ఇయర్స్ కానీ త్రీ ఇయర్స్ కానీ మీరు ఇక్కడ మీరు ఇక్కడ ఈ ఈ కాంపెన్సేషన్ చేయాలని చెప్పి ఇక్కడ రూల్ పెట్టినారు. నేను దానికి సంబంధించి నేను మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇస్తాను ఇస్తున్నాను అధ్యక్ష. ఒకటి, ఈ ఇక్కడ ఒక స్టూడెంట్కి సంబంధించి టూ ఇయర్స్ అరుణ్ సాయి అనే స్టూడెంట్కి సంబంధించి టూ ఇయర్స్ చేయాలని చెప్పి వీళ్ళు ఇక్కడ అలాట్మెంట్ ఆర్డర్ ఇస్తే ఆమె పక్కన తెలంగాణలోకి వెళ్ళిన తర్వాత అక్కడ వన్ ఇయర్ చాలని చెప్పి ఆమె అలాట్మెంట్ ఆర్డర్ తీసుకొని వన్ ఇయర్లో కంప్లీట్ చేసినటువంటి ఎగ్జాంపుల్ నేను మీకు ఇక్కడ ఇస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకొక స్టూడెంట్కి సంబంధించి చామల్య వైష్ణవి, ఇక్కడ మన దగ్గరేమో త్రీ ఇయర్స్ చేయాలా మీరు అని చెప్పి ఇక్కడ ఒక లెటర్ ఇస్తే, మేడం ఇంపార్టెంట్ ఇష్యూ మేడం ఇది, నేను విమర్శించట్లేదు మేడం, నేను అధికారులను మాత్రమే మాట్లాడుతున్నాను, నేను గవర్నమెంట్ నేనేం అనట్లేదు కూడా. అదే పక్కన కర్ణాటకకి వెళ్ళిన తర్వాత సిద్ధగంజా కాలేజీలో వన్ ఇయర్ చాలని చెప్పి వాళ్ళు లెటర్ కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నేను చాలా స్టూడెంట్స్ని, అర్చన అనే స్టూడెంట్స్ని, మోనిషా అనే స్టూడెంట్స్ని, వీరందరూ కూడా తెలంగాణ, కర్ణాటక ఈ రాష్ట్రాలకు వెళ్ళి వన్ ఇయర్లో కంప్లీషన్ చేసిన తర్వాత వారందరూ కూడా ప్రొవిజనల్ సర్టిఫికేట్స్ తీసుకున్నారు. ఎన్ఎంసీ అంటే దేశవ్యాప్తంగా ఒకే రూల్ ఉంటుంది, కానీ ఆంధ్ర రాష్ట్రానికి మాత్రమే ప్రత్యేకంగా ఒక రూల్ని తీసుకొని వచ్చి ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ ఫీల్ చాలా బాధపడతా ఉన్నారు. ఈరోజు రోడ్ల మీదకి వచ్చి బాధపడతా ఉన్నారు అధ్యక్ష. సో అదేవిధంగా కోర్టు కూడా వాళ్ళకి ఒక డైరెక్షన్ కూడా ఇచ్చింది. ఏమని ఇచ్చిందంటే టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఎన్ఎంసీ ఇచ్చినటువంటి, ఆ తర్వాత ఇచ్చినటువంటి ఎన్ఎంసీ గైడ్ లైన్స్ రూల్స్ అన్నీ కూడా చెల్లుబాటు కావు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా పాండమిక్ ముందు జాయిన్ అయినటువంటి వాళ్ళు కాబట్టి ఆ రోజున్నటువంటి రూల్స్ని మాత్రమే గైడ్ తీసుకోవాలా, ఆ రోజున్నటువంటి రూల్స్ ప్రకారమే వాళ్ళకి ప్రొవిజనల్ వాళ్ళకి పర్మనెంట్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఇవ్వాలా అని చెప్పినారు. కానీ వీళ్ళు జాయిన్ అయిన తర్వాత వచ్చినటువంటి టూ థౌజండ్ ట్వంటీ వన్ని బేస్ చేసుకొని చేస్తా ఉన్నారు. కోర్టు ఆర్డర్స్ కూడా క్లియర్గా ఇచ్చింది, మీరు ఈ టూ థౌజండ్ ట్వంటీ వన్ అన్నటివి వీళ్ళకి ఎలిజి వీళ్ళకి సరిపోదు, ఆ రోజునటువంటి నామ్స్ని తీసుకోండి అని చెప్పి కూడా కోర్టు ఇస్తే కూడా ఇక్కడ ఉన్నటువంటి రిజిస్ట్రార్ నాకు రిజిస్ట్రార్ అన్ని కాలేజీలకు ఇచ్చినటువంటి లెటర్స్ కూడా మీకు నేను ఇప్పుడు నేను మీకు ప్రజెంట్ చేస్తాను. ఏమని ఇచ్చినారంటే మేము ఆ రోజు వన్ ఇయర్ సరిపోతుందని ఇచ్చినాము, కానీ మారిన రూల్స్ ప్రకారం టూ ఇయర్స్ కానీ త్రీ ఇయర్స్ కానీ చేయాల్సి వస్తుంది, కాబట్టి మీరు వాళ్ళకంతా కూడా క్లియరెన్స్ సర్టిఫికేట్స్ ఇవ్వద్దని చెప్పి రిజిస్ట్రార్ ఆ కన్సర్న్ కాలేజెస్కి లెటర్స్ రాస్తే ఆ కన్సర్న్ కాలేజెస్ వాళ్ళంతా కూడా స్టూడెంట్స్కి మళ్ళీ లెటర్స్ కూడా రాయడం జరిగింది. ఇవి మేము మీకు ఇవ్వలేము, ఇది మా పరిధిలో ఉండేది కాదు, ఇది కోర్టు ఇష్యూ అని చెప్పి ఇవ్వడం కూడా జరిగింది. ఇట్లాంటి ఇట్లా ఇట్లా ఒక మెడికల్ స్టూడెంట్స్కి సంబంధించి ఇన్ అది నేను ఇప్పుడు క్లియర్గా మన ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ప్రత్యేకంగా టూ ఇయర్స్ కానీ త్రీ ఇయర్స్ కానీ అన్నది ఉంది. మిగతా స్టేట్స్లో ఎక్కడ కూడా లేదు. అన్ని స్టేట్స్లో కూడా వన్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత ఇచ్చేస్తా ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులు ఎక్కడో పొరపాటు చేస్తా ఉన్నారు. నేను ప్రభుత్వాన్ని నిందించడం అని కూడా అనట్లా. సో ఒక్కసారి కరెక్ట్ చేద్దాం. వీళ్ళు డైరెక్ట్గా కోర్టు ఆర్డర్స్ని కూడా ఈరోజు వీళ్ళు డి వైలేట్ చేసి వీరందరికీ కూడా కాలేజెస్కి ఆర్డర్స్ ఇచ్చి మీరు ఎవరిని కూడా స్టూడెంట్స్కి ఇవ్వద్దని చెప్పి చెప్పిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. వన్ ఇయర్ ఏదైతే రూల్స్ ఉన్నాయో వాళ్ళు జాయిన్ అయ్యేటప్పటికి ఏదైతే రూల్స్ ఉన్నాయో దాని ప్రకారం ఆ కాలేజెస్లో కనుక వాళ్ళ కంప్లీషన్ సర్టిఫికేట్ కానీ తీసుకొని వచ్చుకొని ఉంటే ఇక్కడ దాని ప్రకారం వన్ ఇయర్ వీళ్ళు ఇంటర్న్షిప్ చేసిన తర్వాత వాళ్ళకి ఆ పిఆర్ ఇవ్వాలా అన్నది students అందరూ కూడా కోరుకుంటున్నది.
Okay, please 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 minister గారు.
అది court order కూడా ఉంది.
అధ్యక్ష, ఇది కోవిడ్ సందర్భంగా ఇతర దేశాల్లో చదువుతున్న విద్యార్థుల్ని, వైద్య విద్యార్థుల్ని ఉద్దేశించి తెచ్చిన గైడ్లైన్స్ అధ్యక్ష. ఎన్ఎంసీ చాలా స్పష్టంగా మూడుసార్లు పబ్లిక్ నోటీసులు ఇచ్చింది. దాని ప్రకారమే ప్రభుత్వం కూడా పోతా ఉంది. అయితే ఇక్కడ మొత్తంగా చూస్తే అధ్యక్ష, మే ఇరవై మూడు నుంచి మే ఇరవై మూడు మే నెల ఇరవై మూడో సంవత్సరం రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటికీ ఈ పర్మనెంట్ రిజిస్ట్రేషన్ కోసము అప్లై చేసుకున్న ఎఫ్ఎంజీ సంఖ్య ఆరు వందల యాభై మూడు అని అధ్యక్ష. దాంట్లో మూడు వందల పద్దెనిమిది మందికి ఇవ్వడం జరిగింది. మూడు వందల ముప్పై ఐదు మందికి ఇంకా ఇవ్వాల్సి ఉంది అధ్యక్ష. దీంట్లో ఈ మూడు వందల ముప్పై ఐదులో ఎలిజిబుల్ ఉండి ఎంబసీ క్లియరెన్స్ కోసం వెయిట్ చేస్తున్న అప్లికేషన్లు వంద ఉన్నాయి అధ్యక్ష. ఎలిజిబుల్ అయి ఉండి ఇంకా ఇంటర్న్షిప్ చేస్తున్న వారి సంఖ్య నలభై ఉంది అధ్యక్ష. రెండు వందల ఇరవై రెండు మంది ఇంటర్న్షిప్ చేస్తూ కానీ లేదా డిస్కంటిన్యూడ్, డెబ్బై ఒక మంది డిస్కంటిన్యూడ్ చేశారు, లేదా ఎంబసీ నుంచి క్లియరెన్స్ కోసం రెండు వందల ఇరవై మూడు మంది వెయిట్ చేస్తున్నారు అధ్యక్ష. దీంట్లో ప్రతిరోజు ఆరు నుంచి ఏడు అప్లికేషన్లు వస్తున్నాయి అధ్యక్ష. అప్లికేషన్ పూర్తిగా పదిహేడు నెలలుగా ఇవ్వలే, పర్మనెంట్ రిజిస్ట్రేషన్ పూర్తిగా ఇవ్వలేదు పదిహేడు నెలల నుంచి అంటున్నది అవాస్తవం అధ్యక్ష. దాంట్లో అది సత్యదూరం. ఎందుకంటే నిన్న కూడా ఏడు అప్లికేషన్ క్లియర్ చేసి పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇది ఇతర రాష్ట్రాలు కూడా ఎక్కడా లేదు ఈ నిబంధన అనేది కూడా వాస్తవం కాదు అధ్యక్ష. ఎందుకంటే ప్రతి రాష్ట్రాలకి హైకోర్టులో ఈ విషయం ఉందండి. హైకోర్టు గౌరవ సభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఇవ్వమని హైకోర్టు ఆదేశించింది. తర్వాత ప్రభుత్వం రిట్ పిటిషన్ వేసింది, అది ప్రస్తుతం పెండింగ్ ఉంది. నిన్న కూడా అధ్యక్ష, నిన్న హైకోర్టు చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఆర్డర్ పాస్ చేసింది. ఎన్ఎంసి గైడ్ లైన్స్ను పూర్తిగా పాటించాలి అనే కోర్టు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అయితే బెంచ్లో కూడా ఒక కేసు పెండింగ్ ఉంది అధ్యక్ష. ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తే అధ్యక్ష, ఈ ఇటీవల రకరకాలుగా పబ్లిక్ నోటీసులు ఇస్తా వచ్చింది ఎన్ఎంసి, వాటిని ఆధారంగానే మనం ఇది తీసుకుందాం. ఇటీవల సెక్రటరీకి రాసిన ఒక ఉత్తరంలో, ఆగస్ట్ నెలలో రాసిన ఉత్తరంలో, any F M G, the secretary N M C has issued clarification that any F M G who studied a portion of their course online is required to undergo equivalent in person training to make up uh, make up a for that uh, duration. In this context, foreign medical uh, institutions that issue compensation certificate without actually without actually extending the period of study and without ensuring that the additional training has occurred in physical mode are acting in contradiction to the intent and requirement of the F M G L regulations. Such certificates issued without genuine compensation and extension of study period undermine the very spirit and purpose of the F M G L regulations twenty twenty-one, which aim to uphold the integrity and quality of medical education for practitioners intending to practice in India అని చాలా స్పష్టంగా పేర్కొంది అధ్యక్ష. ఈ నేపథ్యంలో కొన్ని రాష్ట్రాల్లో ఇచ్చిన మాట వాస్తవమే అధ్యక్ష. రాజస్థాన్ రాష్ట్రంలో ఈ రకంగా ఈ ఏదైతే ఆన్లైన్లో చేశారో ఆ పీరియడ్ని ఆఫ్లైన్లో చేయాలి అధ్యక్ష, లేకపోతే ఇక్కడ వన్ ఇయర్ క్లర్క్షిప్ చేయాలి. ఇంటర్న్షిప్ అనేది ప్రతి ఒక్కరికి వన్ ఇయర్ ఇంటర్న్షిప్ అనేది మ్యాండేటరీ. ఏ ఈ కోవిడ్ సమయంలో ఏ సమయం అయితే ఒక సంవత్సరం అక్కడ ఆన్లైన్లో చేసింటే వెళ్ళి ఆఫ్లైన్ చేసి రావాలి, లేకపోతే ఇక్కడ వన్ ఇయర్ క్లర్క్షిప్ చేయాలి. ఇక్కడ రెండు సంవత్సరాలు ఆన్లైన్లో చేసి ఉంటే ఇక్కడ రెండు సంవత్సరాలు అంటే వన్ ఇయర్ ఇంటర్న్షిప్, రెండు సంవత్సరాలు క్లర్క్షిప్ చేయాల్సిన ఇది నిబంధన ఎన్ఎంసీ ప్రకారం ఉంది అధ్యక్ష. కొన్ని రాష్ట్రాల్లో ఉదాహరణకి రాజస్థాన్ రాష్ట్రంలో ఇవేవి పరిగణలోకి తీసుకోకపోవడం వల్ల ఎన్ఎంసీ రికమెండేషన్ మీద అక్కడ రిజిస్ట్రార్ని సస్పెండ్ చేయడం జరిగింది అధ్యక్ష. ఇంకో రాష్ట్రం పక్కనున్న కర్ణాటక రాష్ట్రంలో కూడా ఇదే విధంగా పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇవ్వడం వల్ల నిబంధనలు పాటించిన విద్యార్థులకి అక్కడ కూడా ఆ రిజిస్ట్రార్ని తొలగించడం జరిగింది అధ్యక్ష. ఇది ఒక్కొక్క కేసుని ఒక్కొక్క రకంగా చూడాల్సింది ఉంది అధ్యక్ష. అయితే వీటిని మేము ప్రభుత్వం దీని పట్ల చాలా సానుభూతిగా ఉంది. మూడు వందల ముప్పై ఐదు మంది ఎవరైతే ఉన్నారో కోర్టుకు పోయి ఉన్నారు చాలామంది, దీంట్లో కొన్ని ఉన్నాయి అధ్యక్ష. ప్రభుత్వం తర్వాత ఏం చేసిందంటే ఈ సర్టిఫికెట్ తెస్తున్న వాటిల్లో ఎన్ఎంసి కోర్టు దీని ప్రకారం ఎంబసీకి రాయడం మొదలుపెట్టింది అధ్యక్ష. మాకు కూడా ఏపీఎంసీకి కూడా ఎంబసీకి రాయాల్సిందిగా చెప్పడం జరిగింది. అక్కడి నుంచి వివరాలు తీసుకోవాలి. థియరిటికల్ ఆన్లైన్లో చేసినా పర్లేదు అధ్యక్ష, కానీ ప్రాక్టికల్స్ని ఖచ్చితంగా ఫిజికల్లోనే చేయాలి. కాబట్టి ఇది నిబంధన ఉల్లంఘించడానికి అవకాశమే లేదని చెప్పి ఎన్ఎంసీ చెప్పింది. దానికి అనుగుణంగా హైకోర్టు నుంచి కూడా ఉత్తర్వు వచ్చింది. అయినప్పటికీ మేము నిన్న కూడా ఈ విషయం మీద మాట్లాడిన తర్వాత మా రిజిస్ట్రార్కి ఈ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ రిజిస్ట్రార్తో మాట్లాడి మేము ఎన్ఎంసీని కూడా ఒక లెటర్ రాసాం అధ్యక్ష. ఏమని అధ్యక్ష, ఇప్పుడు పెండింగ్లో ఇంకా ఎంబసీల నుంచి ఎంబసీల నుంచి వివరాలు రావడం ఆలస్యం అవుతున్న నేపథ్యంలో ఇక్కడ ఈ ఒక టెంపరీ రిజిస్ట్రేషన్ లాగా సబ్జెక్టు వెరిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉందా, తద్వారా వాళ్ళు పీజీ నీట్ విద్యా పరీక్షలకు ప్రవేశ పరీక్షలకు పాల్గొనడానికి అవకాశం కలుగుతుందనే ఉద్దేశంతో ఆ నిర్ణయం తీసుకున్నాం అధ్యక్ష. అది కాకుండా నేను ఒక ఐదు రోజుల క్రితం గౌరవ కేంద్ర మంత్రి, విదేశాంగ మంత్రి కూడా ఒక ఉత్తరం రాశాను అధ్యక్ష. ఎందుకంటే ఉక్రెయిన్లో ఈ ఎంబసీ నుంచి వివరాలు రావడం, ఇండియన్ ఎంబసీ నుంచి విద్యార్థుల వివరాలు రావడం ఆలస్యం అవుతున్న నేపథ్యంలో మేము వాళ్ళతో మాట్లాడడం జరిగింది. విద్యార్థుల దీన్ని దృష్టిలో పెట్టుకుని, ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని, అంటే అక్కడ అక్కడ ఎవరైతే ఆ ఎంబసీలో ఈ ట్రాన్స్లేటర్ ఉంటారో ఆ ట్రాన్స్లేటర్ మొన్న యుక్రెయిన్ ఉద్యమంలో చనిపోయారు కాబట్టి కొత్త ట్రాన్స్లేటర్ నియామకం కావలేదు కాబట్టి కొంచెం ఆలస్యం అవుతుందని చెప్పిన నేపథ్యంలో నేను కేంద్ర మంత్రి గారికి లెటర్ రాశాను అధ్యక్ష. ఏ ఏ దేశాల నుంచి అయితే విద్యార్థులు ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ ఈ ఎంబసీల నుంచి వివరాలు రావడం ఆలస్యం అవుతుందో ఆ ఎంబసీలు కాస్త స్పీడప్ చేయాల్సిందిగా, ఎక్స్పెడైట్ చేయాల్సిందిగా, తద్వారా ఈ ఎఫ్ఎంజీలు పర్మనెంట్ రిజిస్ట్రేషన్ రాని కారణంగా ఇబ్బందులు పడకుండా వాళ్ళు పీజీలో ప్రవేశ పరీక్షల్లో పాల్గొనేలాగా అవకాశం కల్పించాల్సిందిగా కోరుతున్నాం. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా సానుభూతి ఉంది, కానీ నిబంధనలు ఉన్నాయి కాబట్టి ఆ నిబంధనల అనుసారంగా మాత్రమే ఈ పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ఇచ్చిన ఆర్డర్ని కూడా మరలా మనం అప్పీల్కి వెళ్ళి మన బిడ్డలు మనం ఎందుకు పక్కన ఉన్న రాష్ట్రాల నుండి పిల్లలందరూ కూడా హ్యాపీగా ఉన్నప్పుడు మన పిల్లల్ని మనం ఎందుకు నష్టపరచుకోవాలా? ఆ ఏడు వందల మందికి ఇబ్బంది లేకుండా మనం అప్పీల్కి వెళ్ళి వాళ్ళందరినీ రోడ్డు మీద పడేయకుండా వారికి మానవతా హృదయంతో ఆలోచించి ఆ పిల్లలందరికీ కూడా మళ్ళా మళ్ళా అప్పీల్కి వెళ్ళి మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష.
Please please okay please please please.
చాలా సా చాలా సానుకూలంగా ఉన్నాం. అయితే మాకు కూడా బిడ్డలే వాళ్ళు కాబట్టి ఆ విషయంలో ఇబ్బంది లేదు. ఇంకో చిన్న గౌరవ సభ్యులు అడిగిన దానికి ఒక మేము కూడా ఎన్ఎంసీకి రాయడం జరిగింది అధ్యక్ష. అప్పీలు వెళ్ళడం అనేది, రిట్ పిటిషన్ వేయడం అనేది ఎన్ఎంసీ ఆదేశాల ప్రకారం పోవాలి. ఎందుకు నియమ నిబంధనలను ఉల్లంఘిస్తే అధికారుల మీద చర్యలు చర్యలు ఉంటాయి అధ్యక్ష. తర్వాత ఆ నాణ్యతతో ప్రమాణాలతో కూడా డాక్టర్లు బయటకు రావాల్సి ఉంది. దీంట్లో ఒక క్వెరీ మేము అడగడం జరిగింది, whether the online period of any duration in one academic year can be compensated along with academics of the next years of offline without extension of study period అంటే దానికి సమాధానంగా వాళ్ళు చెప్పారు. The primary objective of the public notices dated seven twelve twenty-three and nineteen six twenty-four is to ensure that any portion of the medical education undertaken by foreign medical graduates through online mode, particularly during the periods of global disruption like COVID nineteen, is adequately compensated through in-person clinical and academic training. This is essential. This is essential because medical education by its very nature requires substantial hands-on learning, clinical exposure and practical experience, which cannot be effectively substituted by virtual ins- instruction alone. అంత క్లియర్గా చెప్పారు అధ్యక్ష. Therefore, any F M G who studied a portion of their course online is required to undergo equivalent in person training to make up for that duration అని. అంటే అందుకనే వీటిని అన్నింటినీ పరిగణలోకి తీసుకుంటూనే మేము కూడా చాలా సానుకూలంగా ఎన్ఎంసీతో మాట్లాడుతున్నాం అధ్యక్ష. కేంద్ర మంత్రికి కూడా ఉత్తరం రాయడం జరిగింది అధ్యక్ష.